మనకు కనపచ్చేటువంటి వ్యక్తి శ్రీనివాస్ గౌడ్, మాజీ మంత్రి. బన్సీలాల్పేటలో ఆటో నడుపుతున్న మాజీ మంత్రి తలసాని ఆటో కార్మికుల ఆత్మహత్యలకు కాంగ్రెస్ పాలనే కారణమంటూ ఆయన విమర్శ చేయడం జరిగింది. బోరబండలో MLC Shambhipur Raju, Gadari Kishore, MLA Vivekanand వీళ్ళంతా కూడా ప్రచారం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా రాష్ట్రంలోని ఆటో కార్మికుల బలస్మరణకు కాంగ్రెస్ ప్రభుత్వ పాలనే కారణమని భారాస నేతలు ఆరోపించారు. ఆత్మహత్యలకు పాల్పడ్డ ఆటో డ్రైవర్ల కుటుంబాలకు 10 లక్షల చొప్పున పరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. ఆటో కార్మికులు ఎదుర్కొంటున్న కష్టాలపై ఆటో అన్నతో మాట ముచ్చట పేరుతో భారాస సోమవారం కార్యక్రమాన్ని చేపట్టింది. ఆ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు సహా ముఖ్య నేతలు హైదరాబాద్ వ్యాప్తంగా పలు ప్రాంతాల్లో ఆటోల్లో ప్రయాణించారు. మాజీ మంత్రులు ప్రశాంత్ రెడ్డి, జగదీష్ రెడ్డి, తలసాని శ్రీనివాస్ యాదవ్, సబితా ఇంద్రారెడ్డి, సునీత లక్ష్మారెడ్డి, మల్లారెడ్డి, కొప్పుల ఈశ్వర్, ఎమ్మెల్యేలు వివేక్ ముఠా గోపాల్, మాధవరావు కృష్ణారావు, పాడి కౌశిక్ రెడ్డి, ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు తదితరులు ఆటోలో ప్రయాణించి కార్మికుల కష్టాలు అడిగి తెలుసుకున్నారు. మీ ప్రభుత్వంలో ఏ విధంగా జరిగింది ఇవన్నీ కూడా చెప్పాలని మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా మీరు ఏ విధంగా ఈ ప్రభుత్వ ధనాన్ని ఏ విధంగా దోచుకొని కోట్లు సంపాదించుకొని కార్లలో తిరుగుతున్నారో, మీకు వచ్చే 4 లక్షల ఆదాయాల్లో 4 లక్షల జీతంలో మీరు సర్వేలు అవుతున్నారని మేము ఎమ్మెల్యేలను, ఎమ్మెల్సీలను అందరినీ ప్రతిపక్షాన్ని అడుగుతున్నాం. వీరు ఇంత తిన్నారు, అంత తిన్నారు, కాంగ్రెస్ ఢిల్లీ పోయి ఇంత టార్గెట్ పెట్టారు, బీహార్ ఎలక్షన్ అని చెప్తున్నారు. మీరు చెప్తే చెప్పండి, ప్రతిపక్షం ఉండేది అందుకే. విమర్శలను విమర్శలుగానే భావించాలి. ఎవరు అన్యాయంగా డబ్బులు మోసం చేసినా, ప్రజాసొమ్ము తిన్నా అడిగే హక్కు ప్రతి పౌరునికి ఉంది. ప్రతిపక్ష పాత్రకే కాదు, మిగతా ఓటర్ మహాశయులందరికీ కూడా ఏది అన్యాయం జరిగినా అడిగే హక్కు ఉందని నేను భావిస్తున్నాను. మీరు అడగడంలో తప్పు లేదు, కానీ గత పాలనలో మీరు ఏం చేసింది చెప్తే బాగుంటుంది. ఇప్పుడు కేవలం ఈ యొక్క ఫోటోలు మోజులో ఈ యొక్క ఆటోలు నడపడం ఇవన్నీ కూడా మనం గమనిస్తే చాలా చాలా విడ్డూరంగా కనిపిస్తున్నాయి. కాంగ్రెస్ వాళ్ళు వినూత్నమైన పద్ధతిలో వారు చేసే అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా చెప్పుకుంటా పోతున్నారు. మేము ఇది చేయగలుగుతాం, మా ఆర్థిక పరిస్థితి ఈ విధంగా ఉందని నిజాన్ని నిర్భయంగా చెప్తున్నారు. మీరు మీ పాలనలో ఎవ్వరూ నిజాన్ని నిర్భయంగా చెప్పలేదు. మాది ధనిక రాష్ట్రం, కోట్ల రూపాయల అప్పులు తెస్తాం, బ్యాంకుల్లో తెచ్చాం, అవన్నీ కూడా అన్నీ ఏ రకంగా ఖర్చు పెట్టింది మీ ప్రజలందరికీ తెలుసు. కాబట్టి ఈరోజు ఈ యొక్క మీకు జీవన్ మరణ సమస్య, ఇక్కడ ఓడిపోతే సిట్టింగ్ స్థానం మీదే కాబట్టి మీరు ఎంత గెలుచుకున్నా గతంలో మీరు చేసినటువంటి ఎలక్షన్ కోసం ఈ యొక్క బంధులు ఏదైతే దళిత బంధు, ఆ బంధు, ఈ బంధు, ఇప్పుడు ఏ బంధు మీరు చేయలేరు. మునుగోడులో ఎన్ని కోట్ల రూపాయలను ఖర్చు పెట్టి అధికార దుర్వినియోగం చేశారో, మీరు ఇప్పుడు ఎలాంటి అధికారం లేదు కాబట్టి మీరు దుర్వినియోగం చేయలేదు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టండి, ప్రజాస్వామ్యబద్ధంగానే ఎలక్షన్ జరిపించమని అక్కడ ఉన్నటువంటి బంజారాహిల్స్ ఓటర్ మహాశయులందరూ కూడా చాలా డబ్బులు ఉన్నవాళ్ళు. ఈ యొక్క గతంలో జనరల్ ఎలక్షన్లో పంచినట్టు 2000 రూపాయలు ఓటుకు పంచితే మీకు ఓట్లు పడవు. మీరు ఎంత పంచినా ఓట్లు డబ్బులు తీసుకునే వాళ్ళు లేరు అక్కడ. మా అధ్యయనంలో తేలింది. పెద్ద పెద్ద కోటీశ్వరులు, సినీ ఇండస్ట్రీ వాళ్ళు కీళ్ళెరిగి వాత పెడతారు. అదేవిధంగా బీద స్లమ్ ఏరియాలో దాదాపుగా 1 లక్ష ఓట్లు ఉన్నాయి. 1,00,000 ఓట్లకు మీరు పంచితే పంచవచ్చు, కానీ మీరు పంచినా ఇక్కడ ప్రభుత్వం చూస్తూ ఊరుకోదు. అడుగడుగునా నిఘా విభాగాలు ఉన్నాయి. ఇప్పుడు మీకు మీరు చేసినటువంటి గతంలో చేసినటువంటి పనులు కాంగ్రెస్ ప్రభుత్వం చేయకూడదని, చట్టబద్ధంగా చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా గతంలో మీరు చేసినటువంటి అప్పులు కుప్పలు చేసి ఈ రకరకాలైనటువంటి ప్రాబ్లం చేసింది, అది చెప్పాలి. కాళేశ్వరం కార్పొరేషన్ పెట్టి కార్పొరేషనే కట్టాలి కదా డబ్బులు, ప్రభుత్వం ఎందుకు కట్టాలి? గ్యారంటీగా ఉన్నటువంటి ప్రభుత్వాన్ని డబ్బులు కట్టమని చెప్పి మీరు కొంచెం అవాకులు చెవాకులు పేలారు. దమ్ము ధైర్యం ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు మొత్తం యథార్థాన్ని ప్రజలకు విడమర్చి చెప్పి ఆయన పని చేసుకుంటా పోతున్నాడు. ఒక మెచ్యూర్డ్ మైండ్ తోటి చేస్తున్నారు. ఈ ఎలక్షన్లో దాదాపుగా మీరు థర్డ్ ప్లేస్కి వెళ్ళే అవకాశాలు మాకు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇంకా బీజేపీ అంటావా, బీజేపీ ఎంపీలలో 50-50 వచ్చింది. మీరు మళ్ళీ ఏమైనా బీజేపీ లోపాకారు ఒప్పందం చేసుకొని వాళ్ళకు లోపల లోపల సపోర్ట్ చేస్తారో తెలియదు. కానీ ఈ యొక్క ఒక బీసీ అయినటువంటి నవీన్ యాదవ్కు ప్రజలందరూ ఆలోచన చేయాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చాలా కార్యక్రమాలు తీసుకొని పనిచేస్తూ ఉంది. అభివృద్ధి ముఖ్యంగా ధ్యేయంతో పని జరుగుతుంది కాబట్టి మీరు ఆ విధంగా అడ్డుకోవద్దని చెప్పి అభివృద్ధిలో లోపాలు ఉంటే చెప్పండి. ఎప్పుడు చూసినా వీళ్ళు ఇంత తిన్నారు, వాళ్ళంతా తిన్నారు, ఢిల్లీకి ముడుపులు పోతున్నాయి, బీహార్ ఎలక్షన్ పోతున్నాయి చెప్పడం కరెక్ట్ కాదు. మీ దగ్గర ఎవిడెన్స్ ఉంటే కేసులు పెట్టండి. ఎందుకంటే మీరు పట్టపగులే చేసిన మోసాలను కూడా కాంగ్రెస్ ప్రభుత్వము సద్హృదయంతో మిమ్మల్ని కేసులు పెట్టి విచారణ చేపిస్తున్నారు. మీరు కూడా ప్రభుత్వం సుప్రీంకోర్టులో పిటిషన్ వేయండి, పలానా దగ్గర నుంచి డబ్బులు తీసుకొని పోతున్నాడని కాంగ్రెస్ మీద. ఇది ఏ విధంగా జరుగుతుంది? అవినీతి వ్యతిరేకంగా ఈ ఎలక్షన్ జరుగుతుంది. అభివృద్ధికి రకరకాలైనటువంటి ప్రాబ్లంతో ఈ ఎలక్షన్ జరుగుతూ ఉంది. ముఖ్యంగా గోపీనాథ్ గారు చనిపోవడం వల్ల ఈ ఎలక్షన్ బై ఎలక్షన్ జరుగుతుంది. బై ఎలక్షన్కు జనరల్ ఎలక్షన్కు చాలా తేడా ఉంటుంది. జనరల్ ఎలక్షన్లో మీరు ఎన్ని హాగీలు చేసినా అంతిమ విజయం ప్రజలదే. అంతిమ విజయం ప్రజలకు ఎందుకు వచ్చిందంటే మీరు ఎన్ని డబ్బులు పంచిపెట్టినా, ఎన్ని పోలీసు వాళ్ళతోటి ఎన్ని రకాల చేసినా, ఎంత గూండాగిరి చేసినా, ఈ యొక్క ఆటోలలో తిరిగి లేదా ఎద్దుల బండ్లు ఈ యొక్క కోళ్ళను కోసి మందు బాటలు సప్లై చేసినా మీరు ఓడిపోయారు. కాబట్టి ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. కాబట్టి ప్రియమైన ఓటర్ మహాశయులారా, కీళ్ళెరిగి వాత పెట్టాలని, స్వేచ్ఛగా తమ యొక్క ఓటును వినియోగించాలని నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. నమస్తే, thank you very much.